Virat Kohli పేరు వినగానే అగ్రెషన్, ప్యాషన్, పర్ఫెక్షన్ అనిపిస్తుంది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు, 7000కి పైగా పరుగులు. ఒక్కో సీజన్లో కన్సిస్టెన్సీ చూపిస్తూ kohli తన స్థాయిని రుజువు చేశాడు. అదే కాదు, ఒక ఫ్రాంచైజీ RCB కోసమే తన మొత్తం ఐపీఎల్ కెరీర్ను అంకితం చేశాడు. ఇంత లాయాలిటీ చూపిన ఆటగాడు చాలా అరుదు. కానీ 2016 సీజన్ కోహ్లీకి అద్వితీయమైన పీక్. ఆ సీజన్లో ఒక్కడే 973 పరుగులు సాధించాడు. ఇది ఇప్పటి వరకు బద్దలవ్వని రికార్డు. అందులో 4 సెంచరీలు కూడా ఉన్నాయి. అదే kohli క్లాస్. ఆట మానేసిన తర్వాత కూడా ఐపీఎల్ అంటే kohli గుర్తుకొస్తాడు. ఎందుకంటే అతడు క్రికెట్కు, టీంకు మాత్రమే కాదు, అభిమానులకు కూడా కట్టుబడి ఉన్న ఆటగాడు. kohli గురించి మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.